రాజధాని అమరావతి నిర్మాణ పనులు అతి త్వరలో తిరిగి పట్టాలెక్కనుండడంపై ఆ ప్రాంత ప్రజలు, రైతుల్లో ఆనందం వ్యక్తమవుతోంది. ఇటీవల జరిగిన సీఆర్డీఏ సమావేశంలో దాదాపు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన పనులకు ఆమోదం తెలపడాన్ని వారు స్వాగతిస్తున్నారు. జగన్ జమానాలో తీవ్ర నిర్లక్ష్యానికి గురైన అమరావతి కూటమి పాలనలో వైభవం దిశగా సాగుతోందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమరావతికి ఉన్న ఆటంకాలు తొలగిపోయాయి. సీఎం చంద్రబాబు పాలనా వ్యవహారాలు చక్కదిద్దుతూనే అమరావతి నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లేలా కృషి చేస్తున్నారు. మంత్రి నారాయణ రాజధానిపై ప్రత్యేక దృష్టి సారించారు. జంగిల్ క్లియరెన్స్ పనులతో చిట్టడివిలా తయారైన రాజధాని ప్రాంత రూపురేఖలు మార్చారు. అమరావతిలో జరిగిన విధ్వంసాన్ని అంచనా వేయడం, దాన్ని సరిదిద్దడంతో పాటు గతంలో పనులు ఎక్కడాగాయో చూసి వాటిని మళ్లీ ఇబ్బంది లేకుండా ప్రారంభించడంపై కసరత్తు చేశారు. ఐఐటి నిపుణుల్ని పిలిపించి గతంలో జరిగిన పనుల్ని తనిఖీ చేయించారు. పరిపాలనా భవనాల పునాదుల్లో భారీగా నిలిచిపోయిన నీటిని తోడేశారు. ఆ తర్వాత ప్రాధాన్య క్రమంలో పనుల ప్రారంభానికి చర్యలు తీసుకున్నారు. మంత్రివర్గ ఆమోదంతో నలభై ఎనిమిది వేల కోట్ల విలువైన డెబ్బై మూడు రకాల పనులకు సీఆర్డీఏ టెండర్లు పిలిచింది. ముప్పై ఏడు వేల ఏడు వందల రెండు కోట్ల విలువైన పనులకు సంబంధించి యాభై తొమ్మిది టెండర్లను ఈ నెల పదిన జరిగిన సీఆర్డీఏ భేటీలో ఆమోదించారు. గుత్తేదారు సంస్థలకు లెటర్ ఆఫ్ ఇండెంట్ జారీ చేశారు. ఇందులో ఇరవై రెండు వేల ఆరు వందల ఏడు కోట్లతో సీఆర్డీఏకు చెందిన ఇరవై రెండు పనులు, పదిహేను వేల తొంభై ఐదు కోట్లతో అమరావతి అభివృద్ధి సంస్థ పరిధిలో ముప్పై ఏడు రకాల పనులు ప్రారంభించనున్నారు. అమరావతిలో నిర్మాణాల కోసం గతంలో తొమ్మిది వేల కోట్ల వరకు ఖర్చు చేశారు. ఇప్పుడు పాత టెండర్లు రద్దు చేసి అన్నింటికీ మళ్లీ టెండర్లు పిలిచారు. రాజధాని కోసం ప్రపంచ బ్యాంకు పదిహేను వేల కోట్లు రుణంగా ఇస్తోంది. హడ్కో ద్వారా పదకొండు వేల కోట్లు, మరికొన్ని బ్యాంకుల ద్వారా ఐదు వేల కోట్ల మేర రుణాలు మంజూరయ్యాయి. మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రుణాలను సమీకరించిన సీఆర్డీఏ ఆ నిధులతో పనులను ప్రారంభించనుంది. పనుల ప్రారంభానికి సీఆర్డీఏ తీసుకుంటోన్న చర్యలను రాజధాని రైతులు స్వాగతిస్తున్నారు.
ఈ ఎన్డీఏ కూటమి ముగ్గురి కలయికతో ఈ రాజధానిని గత ఐదేళ్ల గవర్నమెంట్ పరిపాలనలో ఆగిపోయి మెటీరియల్ అంతా కూడా పాడైపోయింది. దీన్ని మొత్తం కూడా రీకన్స్ట్రక్షన్ చేసుకొని డ్యామేజ్ అంతా రికవర్ చేసుకొని దీన్ని పునఃప్రాణానికి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. మనకి ఎన్ఆర్ఐ కాడ నుంచి హైవే కూడా అటు గొల్లపూడి టచ్ చేసి, అంటే గుంటూరు నుంచి వచ్చే రవాణా శాఖ అంతా కూడా గొల్లపూడి దాకా రాజధానిని టచ్ చేస్తూ ఆ రోడ్డు కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తయిపోయింది. దీనివల్ల ఇంటర్నల్ రోడ్స్ ప్లాట్లోకి వెళ్ళటానికి మనకి ఇంటర్నల్ రోడ్ రోడ్స్ కూడా ప్రారంభం అవుతాయి.
మా గ్రామంలో అంతకుముందు పదిహేను వేలు ఇరవై వేలు అన్నా ఉండేది కాదు. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చినాక శంకుస్థాపన చేసి మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చి ఇప్పుడు నలభై వేలు నలభై ఐదు యాభై వేలు రూపాయలు జరుగుతుంది. పనులు కూడా స్పీడ్గా కంప జంగిల్ క్లియర్ అంతా జరిగింది. పనులు కూడా అన్ని టెండర్లు పిలిచారు. శుభ్రంగా పూర్వ వైభవం అంతకంటే ఎక్కువగా తొందరగా నారాయణ గారు కూడా చెప్తున్నారు, మూడు సంవత్సరాలు దగ్గర దగ్గర కంప్లీట్ అయ్యేటట్టుగా చేస్తామంటున్నారు. అందరు రైతులకు కూడా పెన్షన్లు రావాల్సిన పెన్షన్లు అందుతున్నాయి, కౌళ్ళు వేసేసారు, అందరు శుభ్రంగా హ్యాపీగా ఉన్నారు.
అమరావతిలో గతంలోనే టీడీపీ ప్రభుత్వం పలు సంస్థలకు భూములు కేటాయించింది. అందులో ముప్పై ఒక్క సంస్థలకు కేటాయించిన భూములకు సీఆర్డీఏ ఆమోదం తెలిపింది. రెండు సంస్థలకు వేరే చోట స్థలం కావాలని అడగటంతో ఆ మేరకు మార్పు చేశారు. మరో పదకొండు సంస్థలకు స్థలం మార్పుతో పాటు పనులు ముగించాల్సిన కాల వ్యవధిని పొడిగించారు. నీరుకొండలో ఎన్టీఆర్ విగ్రహం, ఐకానిక్ బ్రిడ్జ్, జాతీయ రహదారికి అనుసంధానం చేసే రహదారులు, కరకట్ట రహదారికి సంబంధించి పదహారు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క కోట్ల యాభై రెండు లక్షల రూపాయలతో పంతొమ్మిది పనులకు ఈ నెలాఖరులో టెండర్లు పిలవనున్నారు. రాజధాని పనుల పునఃప్రారంభానికి వచ్చే నెలలో ప్రధాని మోదీ వస్తారని సీఎం చంద్రబాబు ఇప్పటికే ప్రకటించారు. ప్రధాని వస్తున్నందున కేంద్ర ప్రభుత్వ సంస్థల నిర్మాణంతో పాటు అమరావతి నిర్మాణానికి నిధులు వస్తాయని భావిస్తున్నారు. పనులు ప్రారంభం కానుండటంతో రాజధాని పరిధిలో భూముల ధరలు కూడా పెరుగుతున్నాయి.
పనులు మొత్తం ఆపేశారండి గత ఐదు సంవత్సరాల నుంచి. ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక మారింది, మంచి రోజులు వచ్చినాయి. వస్తున్న కార్మికులు వస్తున్నారు, రేట్లు కూడా కొంచెం పెరిగినాయి.
ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ నిర్మాణాలు ఆడ ఆగిపోయినాయి, అస్తవ్యస్తం అయిపోయింది. ఈ అస్తవ్యస్తమైన అవస్థని మళ్ళీ ముందుకి బాబు గారు తీసుకెళ్తారని మేమందరం బాగా నమ్ముతూ ఈ రాబోయే ఈ నెలలో పనులు ప్రారంభం అయ్యి ఆ కొండవీటి వాగు అవన్నీ ఇవన్నీ కొంచెం ప్రాబ్లం ఉన్నాయండి. అవి తొందరగా తీస్తే వానాకాలం వర్షాకాలం అందరికీ ఇబ్బంది లేకుండా ఉండిద్దని కోరుతున్నాం.
ఇప్పటి వరకు అమరావతి పరిధిలో పంతొమ్మిది వందల ఎకరాలను వివిధ సంస్థలకు కేటాయించారు. మరో నాలుగు వేల ఎకరాలకు పైగా భూములు సీఆర్డీఏ వద్ద ఉన్నాయి. వీటిని తనఖా పెట్టడం లేదా వేలం వేయడం ద్వారా వచ్చే డబ్బులతో అమరావతి నిర్మాణం పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. అరవై నాలుగు వేల కోట్ల రూపాయల వరకు అమరావతి నిర్మాణానికి అవసరమవుతాయని అంచనా వేస్తున్నారు. నిర్మాణాలు మొదలైతే భూముల ధరలు మరింతగా పెరుగుతాయని, ఆ మేరకు ఆదాయం కూడా ఎక్కువగా వస్తుందని సీఆర్డీఏ భావిస్తోంది.